Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ ప్రాపర్టీ చూసుకుంటే east facing double bedroom house అండి, విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. 114 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. తూర్పు ఫేసింగ్ అండి. G+1 plan ఉంది, లోన్ వస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి ప్రాపర్టీకి. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుందండి. ఇంటి ముందు cement road, electricity, municipality water ఉన్నాయి. 24/7 వాటర్ అవైలబుల్ ఉంటాయండి ఇక్కడ. ఆటో సర్వీస్ ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది, డబుల్ బెడ్రూమ్, 114 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. మెజర్మెంట్ చూసుకుంటే 21 49 వస్తుందండి. 114 గజాలు వస్తుంది టోటల్గా. G+1 plan ఉంది, లోన్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఉంది. చాలా అద్భుతంగా కట్టారండి కన్స్ట్రక్షన్ అది. క్వాలిటీ పరంగా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా బాగుందండి, చూసుకోవచ్చు మీరు. ఇది హాల్ వస్తుంది. హాల్లో ఒకవైపు వాల్కి పెయింటింగ్తో డిజైన్ చేశారు. సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. లేటెస్ట్ డిజైన్స్ పెట్టారు. ఇటు ఉత్తరం వైపు కూడా సందు వస్తుందండి. అండ్ ఇది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా చాలా బాగా లేటెస్ట్ డిజైన్స్తో వుడ్ వర్క్తో చేయడం జరిగింది. ఇక్కడ ఆర్చి లాగా ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుందండి. మీరు ఇంకా లైవ్ చూసారంటే చాలా బాగా ఫీల్ అవుతారు. విత్ డైనింగ్ హాల్ కూడా వస్తుందండి ఈ ఇంటికి. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చూసుకోవచ్చు. ఇంటీరియర్ డిజైన్ అనేది చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుందండి. వీడియోలో కంటే ఇంకా లైవ్గా చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారు మీరు. విత్ సీలింగ్ లైటింగ్ కూడా వస్తుంది ఇక్కడ డైనింగ్ ఏరియాలో కూడా. ఇక్కడ మనకి లేటెస్ట్ వాష్ బేసిన్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ఇంటీరియర్ డిజైన్ కానీ అన్నీ వాడడం జరిగింది. ఇటు ఓపెన్ కిచెన్ వస్తుందండి. ఓపెన్ కిచెన్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ కిచెన్లో పూజా మందిరం ఇచ్చారు.
గ్రానైట్ ప్లాట్ఫారం వస్తుందండి. ఒక సైడ్ మొత్తం కబోర్డ్స్తో ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ కూడా వస్తుందండి. కిచెన్లో కంప్లీట్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. మోడ్యులర్ ర్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓపెన్ కిచెన్ అండి, చాలా బాగుంది. చాలా స్పేసియస్ కూడా ఉందండి. East facing house, double bedroom అండి. 114 గజాలు కట్టింది. విత్ కార్ పార్కింగ్ అండ్ డైనింగ్ ఏరియాతో వస్తుందండి. 80 lakhs అండి ప్రైస్ వచ్చేసి. ఏరియా వచ్చేసి గుంటూరు సంగడిగుంట వస్తుందండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్ వాళ్ళు కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా ఇది చూసుకుంటే బాత్రూంలో కూడా మీకు సీలింగ్ లైటింగ్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్తో చాలా బాగుందండి. ఇల్లు ఫినిషింగ్ అనేది, హౌస్ ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ప్రతిదీ కూడా చాలా సెలెక్టివ్గా, స్పేస్ కూడా చాలా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా మొత్తం యూజ్ చేశారండి. చాలా బాగుంది. ప్రతి ఒక్క చోట కూడా బాగా యూజ్ చేయడం జరిగింది ప్లేస్ అనేది. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్లో కూడా ఒకవైపు మనకి కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. స్లైడింగ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్కి ఇటా కిటికీ ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. ఈ బెడ్రూమ్ కూడా వెస్టర్న్ కమోడ్ వస్తుంది. విత్ సీలింగ్ కూడా వస్తుందండి. ఇంటి మొత్తానికి సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. కబోర్డు అన్ని చోట్ల మీకు సీలింగ్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్, 114 గజాలు కట్టింది. G+1 plan ఉంది. లోన్ వస్తుందండి. 80 lakhs price వచ్చేసి. కార్ పార్కింగ్ విత్ డైనింగ్తో వస్తుందండి. ఏరియా వచ్చేసి గుంటూరు సంగడిగుంట. పూర్తి వివరాలకు మా స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends, thank you for watching. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends.